Praise the Lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: ఫిలిష్తీయులు దేవుని మందసాన్ని ఏ గుడిలో పెట్టారు? ఆప్షన్ ఏ దాగోను గుడిలో, ఆప్షన్ బి బయలు గుడిలో, ఆప్షన్ సి అషేరా గుడిలో, ఆప్షన్ డి అష్టారోతు గుడిలో. సరి అయిన జవాబు దాగోను గుడిలో. ఫిలిష్తీయులు దేవుని మందసమును పట్టుకొని ఎబెనెజరు నుండి అష్డోదునకు తీసుకొని వచ్చి దాగోను గుడిలో దాగోను ఎదుట దాని నుంచిరి. ఇది సమూయేలు మొదటి గ్రంథము 5వ అధ్యాయము 1, 2 వచనములలో వ్రాయబడి ఉన్నది.
సమాధానకర్తయగు దేవుడు సాతానును మీ కాళ్ల క్రింద శీఘ్రముగా చితక త్రొక్కించును. రోమీయులకు రాసిన పత్రిక 16వ అధ్యాయము 20వ వచనం. Have a.